ఇక్కడ చూపిస్తున్న వీడియో ఏంటంటే సినాప్స్ ఫామ్ అవుతుందండి. అంటే బ్రెయిన్లోని, అంటే బాడీలోని న్యూరాన్స్ అని ఉంటాయి, నరాలు రెండు అటాచ్ అవుతాయి అన్నమాట. ఈ రెండు ఎందుకు అటాచ్ అవుతున్నాయి? కొత్త కనెక్షన్స్ ఫామ్ అవుతున్నాయి. ఎందుకు ఈ కొత్త కనెక్షన్స్? మనం నేర్చుకోవడానికి, డెవలప్మెంటల్ అంటే ఏవైనా కొత్తగా నేర్చుకుంటున్నాం అనుకోండి. ఇప్పుడు నేను వీడియో చెప్తున్నాను మీకు, ఏమైనా చిన్న పాయింట్ మీకు గుర్తుందనుకోండి, అదే పదేళ్ళ తర్వాత కూడా మీకు గుర్తున్నదంటే ఆ సినాప్స్ ఫామ్ అయిపోయింది అని. అదే ఆ సినాప్స్ పోయిందనుకోండి, మర్చిపోతారు, వెంటనే పోతారు. సో ఎప్పుడైనా మనం చదువుకుంటున్నప్పుడు రివిజన్ చేసుకోండి అంటూ ఉంటాం చూసారా, సినాప్స్ గట్టిపడిపోతుంది. అందుకని బ్యాక్గ్రౌండ్లో మన పాస్ట్లో కూడా గుర్తున్నవి ఏవైనా ఉన్నాయి అంటే ఈ సినాప్స్ వల్లే. ఆర్ బ్రెయిన్లో ఏమైనా డ్యామేజ్, ఎస్పెషల్లీ హిప్పో క్యాంపస్ అనే పార్ట్ ఉంటుంది, దాంట్లో ఏమైనా డ్యామేజ్ అయినప్పుడు కొత్త నరాలు అనేది ఫామ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇది దీనివల్ల డెవలప్మెంటే కాదు, ఇంకోటి ఏంటంటే న్యూరోజెనిసిస్ అంటే కొత్త నరాలు కూడా ఫామ్ అవడానికి యూస్ అవుతుంది. మన బాడీ మెకానిజం అన్నమాట, రికవరీకి అండ్ లెర్నింగ్కి, డెవలప్మెంట్కి.